వివరాలు. హైదరాబాద్లోని ప్రజాభవన్లో కృష్ణా నదీ జలాలపై రాష్ట్ర ప్రభుత్వం పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చింది. ఆంధ్రప్రదేశ్ ద్వారా జరిగిన అక్రమ జల వినియోగంపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వివరించారు. అలాగే బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో తుమ్మిడిహట్టి నుంచి మేడిగడ్డకు బ్యారేజ్ మార్పిడిపై కూడా ప్రజెంటేషన్ ఇచ్చారు. ఈ ప్రజెంటేషన్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్, నీటిపారుదల రంగ నిపుణులు, రాష్ట్ర శాసనసభ్యులు, పార్లమెంటు సభ్యులు, కార్పొరేషన్ చైర్పర్సన్లు హాజరయ్యారు. మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఈ సందర్భంగా మాట్లాడుతూ కృష్ణా జలాలను బచావత్ ట్రిబ్యునల్ కేటాయించిన దానికంటే ఎక్కువగా ఏపీ వాడుకుంటుందని ఆరోపించారు. తెలంగాణ వచ్చిన తర్వాత కృష్ణా జలాల్లో ఎక్కువగా అన్యాయం జరిగిందన్నారు. కృష్ణా జలాల్లో ఉమ్మడి ఏపీకి ఎనిమిది వందల పదకొండు, కర్ణాటకకు ఏడు వందల ముప్పై నాలుగు, మహారాష్ట్రకు ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీల కేటాయింపులు ఉన్నట్లు వెల్లడించారు. గత ప్రభుత్వం ఏపీకి ఐదు వందల పన్నెండు, తెలంగాణకు రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు చాలని చెప్పిందని ఉత్తమ్ కుమార్ రెడ్డి మండిపడ్డారు. ఉమ్మడి ఏపీలో తెలంగాణ ప్రాంతంలో రెండు వందల అరవై ఒక్క టీఎంసీలతో ప్రాజెక్టులు చేపట్టినా అవి పూర్తి చేయలేదన్నారు. ఈ ప్రాజెక్టులు గత పదేళ్లలో పూర్తి చేసి ఉంటే కృష్ణా జలాల్లో న్యాయం జరిగేదన్నారు ఉత్తమ్ కుమార్ రెడ్డి.
ట్రిబ్యునల్ పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మహారాష్ట్రకి సెవెంటీ ఫైవ్ పర్సెంట్ డిపెండబిలిటీ మీద చేసిన కేటాయింపులు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కి ఎనిమిది వందల పదకొండు టీఎంసీలు, కర్ణాటకకి ఏడు వందల ముప్పై నాలుగు టీఎంసీలు, మహారాష్ట్రకి ఐదు వందల ఎనభై ఐదు టీఎంసీలు. అంటే మొత్తం రెండు వేల ఒక వంద ముప్పై టీఎంసీల ఈ మూడు రాష్ట్రాల్లో బచావత్ ట్రిబ్యునల్ డివైడ్ చేసింది. అయితే తర్వాత ఈ బచావత్ ట్రిబ్యునల్ తర్వాత కేంద్ర జల సంఘం ఆమోదం లేకుండా మిగుల నీటిని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కొన్ని ప్రాజెక్టులు మొదలుపెట్టారు. మొదలుపెట్టిన ప్రాజెక్టులు ఏంటిది? After Bachawat tribunal S L B C tunnel, అది ఫార్టీ టీఎంసీ, కల్వకుర్తి ఎత్తిపోతల పథకం ఫిఫ్టీ త్రీ టీఎంసీ, నెట్టెంపాడు ఎత్తిపోతల పథకం twenty five T M C, Palamuru Rangareddy ninety T M C, మొత్తం రెండు వందల అరవై ఒక్క టీఎంసీలు మరి ప్రాజెక్టులు మొదలుపెట్టడం జరిగింది, కానీ పూర్తి చేయలేదు. ఈ ప్రాజెక్టులు గత పదేండ్లలో పూర్తి చేసుంటే కృష్ణా నదీ జలాల్లో మనకి తెలంగాణకి పూర్తి న్యాయం జరిగేది.